మరి మేమిస్తున్నాం, క్లియర్ చేపిస్తున్నాం, ఆ రోజు ఎందుకు చేయలే? అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ ఇవాళ ఉచితంగా బస్సులో టికెట్ లేకుండా ప్రయాణం చేసేటటువంటి వసతి మనం కల్పించాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ ఎవరు టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ టికెట్ సంబంధించిన డబ్బులన్నీ మీ తరఫున రాష్ట్ర ప్రభుత్వమే ఆర్టీసీకి డబ్బులు కడతా ఉంది. మరి ఈ మహిళలు అప్పుడు కూడా ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు? అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సగ జనాభా ఉన్న మహిళలు ఇవాళ డ్వాక్రా సంఘాల్లో ఉంటే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు వాళ్ళకి ఇస్తా ఉన్నాం. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల సంవత్సరానికి వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇస్తా ఉన్నాం అంటే ఐదేళ్లలో లక్ష కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ఒక లక్ష కోట్లు మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇవ్వటం మామూలు విషయం కాదు. మరి మీరు పది సంవత్సరాలు పాలన చేశారే, ఏమి ఎందుకు ఆలోచన చేయలేదు మహిళల గురించి? ఇవాళ ఇదే శాసనసభ నియోజకవర్గంలో Young India Integrated Residential School అని రెండు వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ చేశాం. బహుశా భూమి పూజ కూడా కార్యక్రమం కూడా అయిపోయి ఉంటుంది. వంద శాసనసభ నియోజకవర్గాల్లో దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలతో ట్వంటీ థౌజండ్ క్రోర్స్ ఇరవై వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకోవటానికి ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి పాఠశాలను నిర్మించి పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు చెప్పి అన్ని వసతులు ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. ఏ ఈ తెలంగాణ బిడ్డలు పదేళ్ళు మీకు కనపడలేదా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలల్లో పిల్లలు చదువుకుంటూ ఉంటే వాళ్ళ పెట్టే ఆహారం పదేళ్ళు వాటి రేట్లు పెంచలేదు. ప్రభుత్వం రాగానే నలభై శాతం డైట్ ఛార్జెస్ పెంచాం, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాం. తద్వారా ఇవాళ కడుపు నిండా వాళ్ళు అన్నం తినగలుగుతున్నారు, బాగా చదువుకోగలుగుతున్నారు, చదువు మీద దృష్టి పెట్టగలుగుతున్నారు. పదేళ్ళు తెలంగాణ బిడ్డలే కదా, ఏ ఒక్కరోజైనా వాళ్ళ గురించి ఆలోచన చేశారా? చేయలేదే. నీళ్లతో పాటు ఉద్యోగాలు కావాలని మనం ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఇంటికో ఉద్యోగం అన్నాం. ఎవరికైనా ఉద్యోగం ఇచ్చావా? ప్రభుత్వం రాగానే కేవలం సంవత్సర కాలంలో యాభై ఆరు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాల నియామక పత్రాలు అందించాం. ఇంకొక ముప్పై వేల ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయి.
నిరుద్యోగ యువతి యువకుల కోసం ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, వాళ్ళ సొంతంగా వాళ్ళ కాళ్ల మీద కూడా నిలబడటానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు